తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా వాయుసేన యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో సాయినగర్ కాలనీ చౌరస్తాలో ఏర్పాటు చేసినటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంపు అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తూ, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న సందర్భంగా నలుగురికి సేవ చేయాలనే సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలకి ఎప్పుడు కాలనీ వాసుల అండదండలు ఉంటాయని తెలియజేస్తూ, ఈ మంచి ఆలోచన చేసినటువంటి ఈ వాయుసేన యూత్ అసోసియేషన్ వారికి కూడా ధన్యవాదాలు.
ముందుగా తెలంగాణ
ఓకే.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు సాయినగర్ చౌరస్తాలో వాయుసేన యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది గత సంవత్సరాల నుంచిగా ప్రతి సంవత్సరము world world blood donors day రోజున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తుండే. ఈసారి మాత్రము తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో వాయుసేన యూత్ అసోసియేషన్ అధ్యక్షులు మన యాదిరెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ ప్రతి సంవత్సరం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ మన సాయినగర్ చౌరస్తాలో ఎప్పుడు రక్తదాన శిబిరం చేసినా భారీ ఎత్తున పబ్లిక్లు వచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొంటూ ఉంటారు. చాలా అద్భుతం ఇది. నిజంగా ఎంతో మందికి రక్తం దొరకక చాలా మంది ఇబ్బందులు పడుతారు. తలసీమియా పేషెంట్ కానీ, హిమోఫీలియా పేషెంట్లు కానీ, యాక్సిడెంట్లు కానీ, సర్జరీస్ కానీ దొరకక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి అలాంటి వాళ్ళందరికీ కూడా వాయుసేన ఆధ్వర్యంలో ఎప్పుడు మేము అండగా ఉంటామనే సదుద్దేశంతో వీళ్ళందరూ ఎప్పుడు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. సంతోషకరము. దాని అందరూ కూడా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మేము ఇస్తామన్న ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ ఇస్తూ ఉన్నారు.
జంప్ చేసుకుంటే క్లియర్. అంటే సార్కు అర్జెంట్ ఉందంట.
ఎప్పుడైనా అరవై నుంచి ఎనభై మంది రక్తదానం శిబిరంలో పాల్గొంటూ ఉంటారు.
అదైనాక క్లియర్ చేయండి.
చాలా అద్భుతము. ఇంత మంచి కాజును వీళ్ళందరూ ముందుండి నడిపించడానికి చాలా మేమందరము సంతోషపడుతున్నాం. Thank you.
గతంలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు? ఇప్పుడు ఇది కా- ఈ కార్యక్రమం గురించి, రాబోయే కార్యక్రమాలు ఎలా?
అవును, చా గత సంవత్సరాల నుంచి కూడా రక్తదాన శిబిరము ఏర్పాటు చేస్తున్నారు. ఎంతో మందికి రక్తం లేని వాళ్ళకు వీళ్ళు ఫోన్ చేసినప్పుడు వీళ్ళు స్వయంగా వీళ్ళే రక్తదాన రక్తనిధికి పంపించి డొనేట్ చేపించడము, దాని ద్వారా మన కాలనీలో పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. తర్వాత వీళ్ళకి కావాల్సింది ఎప్పుడైనా కానీ ఈ కాలనీ వాసులకు రక్తము కావాలన్నా, ఎవరికన్నా అవసరంలో ఉన్నా, లేకపోతే ఎమర్జెన్సీ ఉన్నా మా ఎప్పుడు బ్లడ్ బ్యాంక్ అనేది ఎప్పుడు వీళ్ళకి అండగా ఉంటుంది. రక్తం అవసరం ఉన్నా, ఏ కారణమైనా ప్లేట్లెట్స్ కానీ, బ్లడ్ కానీ, ప్లాస్మా కానీ, ఎఫారిసిస్ కానీ, ఆర్టీపీలు కానీ, ఎఫ్ఎఫ్పీలు కానీ, ఏ అవసరత ఉన్నా ఏ సమయంలో అయినా నా నంబర్కి కాల్ చేయండి.
జంప్ చేసినాక క్లియర్.
నంబర్ వచ్చేసి double nine four double eight seven four zero seven nine, Haridas నా పేరు.
అంటే సార్కు అర్జెంట్ ఉందంట. అదైనాక క్లియర్ చేయండి.
రక్తం ఏ ఎప్పుడు అవసరం ఉన్నా, ఇరవై నాలుగు గంటలు ఏ అవసరం ఉన్నా నాకు కాల్ చేయండి, మీకు అందుబాటులో ఉంటుంది. మా బ్లడ్ బ్యాంక్ వచ్చేసి సూర్య బ్లడ్ బ్యాంకు హిమాయత్ నగర్లో ఉంటుంది. Thank you.